హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా రవ్వ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. రవ్వ లడ్డే కదా, మా అందరికి వచ్చు కదా, ఇంకేంటి స్పెషల్గా అని అనుకుంటున్నారా? అవునండి, ఇలా చేసినట్లయితే చెడిపోకుండా రవ్వ లడ్డు అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ నెయ్యిని యూస్ చేస్తున్నాను. నెయ్యి బాగా మెల్ట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పులు, అదేవిధంగా బ్లాక్ రైజన్స్, అదేవిధంగా కిస్మిస్ని తీసుకుంటున్నాను. వీటిల్ని బాగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా బాగా వేగాయి కదా, ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నానండి. ఎందుకంటే నెయ్యి బాగా వేడెక్కుంటుంది కదా, ఇది వేయంగానే రవ్వ అనేది మాడిపోతుంది. కాసేపు నెయ్యి చల్లారిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రవ్వని వేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కప్ వచ్చేసి డెసికేటెడ్ కోకోనట్ తీసుకుంటున్నాను. అదే అండి, ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. మార్కెట్స్లో దొరుకుతుంది కదా. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. అయితే పచ్చి కొబ్బరి వేసుకునేటప్పుడు ముందుగానే ఒక కప్పు రవ్వ, అందులోనే హాఫ్ కప్పు వచ్చేసి పచ్చి కొబ్బరిని వేసి 15 నిమిషాల పాటు నానపెట్టుకొని అప్పుడు ఈ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేయాలి. రవ్వ అయితే ఇక్కడ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. చక్కెర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని చక్కెర బాగా మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. జస్ట్ స్టిక్కీగా పాకం అనేది రెడీ అయిపోతే సరిపోతుంది మనకి. ఇలా బాగా కలిపి ఇది బాగా కాస్త స్టిక్కీగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులోకి నెయ్యి కాస్త ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. మీకు నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇలాచి పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇది మనకి స్టిక్కీగా అయితే సరిపోతుందండి. ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా చేత్తో పట్టుకొని కొంచెం పాకంని ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా రవ్వని పాకంలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలిసిన తర్వాత 2 నిమిషాల కంటే ఎక్కువ ఉంచక్కర్లేదండి. ఇలా 2 నిమిషాల పాటు కలిపి స్టవ్ ఆపేయడమే. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము దీన్ని ఉండలుగా చుట్టుకోవాలి. ఫైనల్లీ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము అంటే మన చేత్తో టచ్ చేసేంత వీలుగా ఉన్న వేడితోనే మనం ఉండలనేవి చుట్టుకోవాలి. లేకపోతే గట్టి పడిపోతుంది. గట్టి పడినా పర్లేదండి, వాటర్ చల్లుకొని మీరు ముద్దలుగా చేసుకోవచ్చు, ఏం కాదు. అదే మీరు కనుక పాలను యూజ్ చేశారనుకోండి, ఎక్కువ కాలం నిలువ ఉండదు. ఇది పాకంతో ప్రిపేర్ చేశాం కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రవ్వ లడ్డు రెసిపీని మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. 100% నేను మీకు మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తున్నాను. చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.